ఒక మనిషి చనిపోయిన తరువాత ఆ జీవుడు యమలోకానికి ప్రయాణం చేయు మార్గంలో యమభటుల వలన ఎటువంటి బాధలు అనుభవిస్తూ ఏ ఏ పురాలను దాటుతూ 12 నెలల సుదీర్ఘ ప్రయాణం చేసి యమలోకానికి చేరుకుంటాడో, ఆ క్రమంలో చనిపోయిన జీవుడి యొక్క మానసిక ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో, దేనికోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు అనే విషయాన్ని garuda puranam ఆధారంగా ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. యమలోకానికి వెళ్లే దారిలో 16 పురాలు ఉంటాయి. చనిపోయిన తరువాత యమభటులతో కలిసి ప్రయాణం చేస్తున్న జీవుడికి ఆ పురాల పేర్లు వింటేనే గజగజ వణుకుపోయేంత భయం వేస్తుంది. వాటిలో మొదటిది యామ్యపురం. మనిషి చనిపోయిన 18వ రోజున యామ్యపురానికి చేరుకుంటాడు. యామ్యపుర మార్గంలో జీవుడు ప్రయాణిస్తూ భూలోకంలో ఉన్న తన కొడుకుని, నా పుత్ర నాయనా నన్ను రక్షించు అని ఆక్రందిస్తూ తాను చేసిన పాపాలను మరీ మరీ తలుచుకొని వర్ణించలేని దుఃఖంతో చనిపోయిన 18వ రోజున యామ్యపురానికి చేరుకుంటాడు. యామ్యపురంలో అందమైన మర్రి చెట్లు ఉంటాయి. వాటిని చూడగానే బాగా అలసిపోయిన జీవుడు వాటి కింద కూర్చోవాలని అనుకుంటాడు. కానీ యమదూతలు అందుకు అంగీకరించరు. కానీ భూలోకంలో